అందరికీ తెలిసిందే మనిషి అనేవాడు ఆశాజీవి అని. సైకిల్ ఉన్నవాడేమో బైక్ కొనుక్కోవాలనుకుంటాడు, బైక్ ఉన్నవాడు కార్ కొనుక్కోవాలనుకుంటాడు. అలా ఒకటి తర్వాత ఒకటి మన టెక్నాలజీ కూడా ఎంత డెవలప్ అయినా సరే ఎక్కడో లోటు ఉంది అనిపిస్తుంది. ఇలాగా సంతృప్తి లేకుండా ఉన్న వాళ్ళ కోసం మీరు ఏం చెప్తారు?
సంతృప్తి అంటే దీనికి ఒక సింపుల్గా చెప్పాలంటే మనిషికి అసంతృప్తి అనేది ఉండడానికి 3 మేజర్ ఫ్యాక్టర్స్ చెప్పొచ్చు. ఒకటి ఏంటి అంటే too much obsession with self. నేను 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 అనేది ఒక పిచ్చిగా మారిపోతుంది అనమాట. ఎంతసేపు నేను, ఆ నేను అనేదానికి సంతృప్తి ఉండదు. లేదా నేను లేదా నాది, too much obsession with self, ఇది ఒక ఫ్యాక్టర్. సెకండ్ థింగ్ ఏంటంటే too much of importance to the society. సమాజం ఏమనుకుంటుందో, సమాజంలో నేను గొప్పగా ప్రూవ్ అవ్వాలి, ఈ సమాజం నన్ను చిన్నచూపు చూడకూడదు, సో ఏం చెయ్యాలి నేను ఈ సమాజంలో, ఇంకా ఆ సమాజం అనేది ఎక్కడి వరకు అనేది కూడా మన క్లారిటీ ఉండదు. కానీ ఇంకా ఏదో నేను గొప్ప, నేను గొప్ప ప్రూవ్ అవ్వాలి. నేను ఎలా చెప్పాను, too much obsession with self. Next ఏంటి అంటే too much importance to society. Society సమాజానికి విపరీతమైన విలువ, ఎంత ఇవ్వాలో దానికంటే చాలా ఎక్కువ విలువ ఇవ్వడం. ఇంకా థర్డ్ థింగ్ ఏంటంటే జీరో స్పిరిచువల్ నాలెడ్జ్. స్పిరిచువల్ నాలెడ్జ్కి దీనికి ఏంటి సంబంధం అంటే అది నేను చెప్తాను ఇప్పుడు. కానీ ఏంటంటే స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది జీరో ఉంటుంది. అది జీరో ఎలా ఉంటుంది? మన అందరికీ భక్తి వేరు, భక్తి is different, spirituality is different. Spirituality is not connected to any religion. ఏ రిలీజన్కి సంబంధం లేదు. నీకు భగవంతుడి మీద నమ్మకం ఉందా లేదా అన్నది కూడా సెకండ్ ఆస్పెక్ట్. కానీ స్పిరిచువాలిటీ అనేది తెలిసినప్పుడు, అసలు స్పిరిచువాలిటీ అంటే ఏంటి అని తెలిసినప్పుడు నీకు లైఫ్ గురించి క్లారిటీ వస్తుంది. క్లారిటీ ఎప్పుడైతే వస్తుందో కన్ఫ్యూజన్ ఉండదు. Confusion leads to all frustration. ఇప్పుడు ఈ అసంతృప్తి అంతటికీ కారణం ఏంటి అంటే కన్ఫ్యూజన్, అయోమయం. మనకేం కావాలో మనకు తెలియదు, అసలు సంతోషం అంటే ఏంటో మనకి తెలియదు, అసలు ఏదీ తెలియదు, కానీ అన్నీ తెలుసు అనే ఒక భావనలో మనం బతికేస్తున్నాం అనమాట. సో ఇది simple outline of your question. ఇంకా మనము దాన్ని డీటెయిల్గా కనుక చూసుకున్నట్టయితే నేను ఫస్ట్ ఏం చెప్పాను మీకు, too much obsession with self అంటే ఇప్పుడు నువ్వు ఒక ఎగ్జాంపుల్ చెప్పావు, పక్కతను ఆ బైక్ కొనుక్కున్నాడు. ఇప్పుడు నాకు చిన్నప్పటి నుంచి బైక్ కొనుక్కోవాలని కోరిక, ఆర్థిక ఇబ్బందులు పరిస్థితులు కొనుక్కోలేకపోయాను. కష్టపడి కష్టపడి ఏదో ఒక బైక్ కొన్నా, సమ్ బైక్, ఒక స్ప్లెండరో లేదా ఏదో అనుకుందాం, కాసేపు కొనుక్కున్నా. కొనుక్కున్న రోజు నేను చాలా ఆనందంగా ఉంటాను. చూసావా, చిన్ననాటి కళ నాకు నెరవేరింది, అబ్బా నేను బైక్ కొనుక్కున్నాను, మన బైక్ చాలా బాగుంది, ఓ 4 కిలోమీటర్లు తిరుగుతాను, వాళ్ళకి వీళ్ళకి చూపినా బాగుందిరా చాలా బాగుంది అంటాడు ఎవడో ఫ్రెండ్, నేను గ్రేట్గా ఫీల్ అవుతాను. అయిపోయింది. రేపు కాలేజ్కి వెళ్తాను లేకపోతే ఆఫీస్కి వెళ్తాను, ఎక్కడికో వెళ్తాను, ఏంట్రా ఇది కొన్నావు, మార్కెట్లో లేటెస్ట్గా ఆ మోడల్ వస్తే ఇదేం బాగుంది అంటాడు వాడు, మనసు పాడవుతుంది. ఏదో కొంచెం కాంప్రమైజ్ అవుతాం. ఇంకొకడు ఎవడో వస్తాడు కాసేపటికి, వాడు కూడా ఓ బైక్ కొంటాడు, వాడు నీకంటే ఇంకో 20,000 ఎక్కువ పెట్టి ఇంకొక స్పోర్ట్స్ బైక్ ఏదో వేసుకొస్తాడు. అయిపోయింది, మనసు ఇంకొంచెం పాడైంది. ఇంకో నలుగురు ముగ్గురు కమెంట్ చేశాక ఏ బైక్ కోసం అయితే నువ్వు చిన్నప్పటి నుంచి కలగన్నావో ఇప్పుడు అది నీకు వేస్ట్గా కనిపిస్తుంది.
అది బాగలేదనిపిస్తుంది. అయిపోయిందా? నిన్నటిదాకా ఉన్న సంతృప్తి మొత్తం పోయింది. ఈ సంతృప్తి పోవడానికి కారణం ఎవరు? ఆడెవరో, వీడెవరో, వాడి బైకు, ఇవి, ఇతను ఇతను వాళ్ళందరూ నేను ప్రభావితం చేస్తున్నారు. ఇది నువ్వు కావాలనుకునే కదా కొనుక్కున్నావు, ఇష్టపడే కదా కొనుక్కున్నావు, మళ్ళీ ఇక్కడ నీ కంపారిజన్ ఎందుకు? సో ఏంటంటే ఇది సెకండ్ పాయింట్ యాక్చువల్గా సొసైటీని ఎక్కువగా మనం ప్రాధాన్యత ఇవ్వడం అని. మొదటిది నేను ఎట్లా చెప్పాను, too much obsession with self. నాకు ఏదో కావాలి. ఇప్పుడు చాలా ఉన్న ఒక సపోజ్ బాగా డబ్బు ఉన్న వాళ్ళ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఎవరితో ఎంతైనా ఉంది, ఉన్నా కానీ ఎన్ని కొంటావు, ఏదైనా ఎంత అని కొనుక్కుంటావు, ఎన్నని చేసుకుంటావు? నాకు ఇన్ని అసెట్స్ కావాలి, లేకపోతే ఇన్ని డ్రెస్. ఫర్ ఎగ్జాంపుల్ నేను నిన్న షాపింగ్కి వెళ్ళాను, ఏదో ఆఫర్స్ పెట్టారు, లేదా ఉగాది ఆషాఢమో ఏదో ఆఫర్ ఉంది, నేను ఒక 10 మంచి డ్రెస్సులు కొనుక్కున్నాను. నాకేం డబ్బు ప్రాబ్లం లేదు, చాలా మంచి కాస్ట్లీ వెరైటీలు అన్నీ కొనుక్కున్నాను. ఇవాళ సడన్గా నిన్ను కలిసా, నీ డ్రెస్ చూసాను, నాకు జెల్సీ స్టార్ట్ అయింది. నేను ఈ డ్రెస్ కొనలేకపోయాను, నేను అక్కడ లేదు, ఆ మోడల్ లేదు, నేను కొనలేదు, నువ్వు ఆ డ్రెస్ వేసుకున్నావు, నాకు ఎక్కడో బాధ వచ్చేస్తుంది. నేను కొనుక్కున్న 10 నాకు గుర్తులేవు, ఇది ఆఫ్టర్ ఒక డ్రెస్సే, అది 10 అక్కడ, అవి కూడా ఎంతో బాగున్నవి, మంచివే కొన్నాను, తక్కువలో ఏం కొనలేదు నేను. అయినా సరే ఇది లేదు, ఇది లేదు, ఇది లేదు, మనశ్శాంతి పోయింది, మళ్ళీ పోయింది, మళ్ళీ అక్కడ కంపారిజన్, అది నాకు కావాలి. ఇప్పుడు ఇది రెండు రకాలుగా దారితీస్తుంది. ఒకటి, నేను కొనుక్కోలేకపోతే డిప్రెస్ అయిపోతాను, బాధ అయిపోతుంది, ఏదో ఇక అసలు దేని మీదకి మనసు పోదు, అన్నం తినాలనిపించదు, అలా తయారవుతాను ఒకటి. లేదనుకో మైండ్ కొంచెం నాది నెగిటివ్ షేడ్స్ ఎక్కువ ఉంటే నాకు జెలసీ స్టార్ట్ అవుతుంది. ఎలా అయినా సరే దీని డ్రెస్ కత్తిరించేసేయాలి, ఈ డ్రెస్ ఏదో ఒకటి చెయ్యాలి, అది పాడు చెయ్యాలి, ఎందుకు ఒక జెలసీ, రివెంజ్ఫుల్ నేచర్. సో అలా నెగిటివ్ షేడ్స్ ఉన్న వాళ్ళు అలా వెళ్తారు. అలాంటివి చేయలేని వాళ్ళు డిప్రెషన్లోకి వెళ్ళడం, సూసైడ్ చేసుకోవడం, అంటే అది డ్రెస్ అనే కాదు, ఏదైనా సరే. ఇప్పుడు ఫెయిల్యూర్స్ అనేవి కానీ ఇంపాసిబిలిటీస్ అనేవి మనిషికి చాలా రకాలుగా ఉంటాయి. నచ్చిన అమ్మాయిని పెళ్లి చేసుకోలేకపోవచ్చు, లేకపోతే నచ్చిన జాబ్ రాలేకపోవచ్చు, నీకు నాకంటే మంచి శాలరీ ఉన్న జాబ్ రావచ్చు. ఇట్లా కంపారిజన్స్ అనే దానికి లిమిట్ లేదు. సో దీనివల్ల ఏమవుతుందంటే అన్నీ నాకే కావాలి, అన్నీ సరిపోదు, ఏదున్నా సరిపోదు, నాకు ఇది కావాలి. నాకు 40,000 జీతం వస్తే అసలు నేను మహారాజాలా బతకొచ్చు అనుకుంటాను. 50,000 వస్తాయి, ఇంకా గ్రేటే కదా. నేను 40 అనుకున్నాను, 50 వచ్చింది, ఎంత హ్యాపీగా ఉండాలి. పక్క వాడికి 60 వచ్చిందంటే అయిపోతుంది, నాకు నా జాబ్ మీద ఇంట్రెస్ట్ ఉండదు. ఆ రోజు నాకు అసలు నాకు ఆఫీస్కి వెళ్తే పని చేయబుద్ధి కాదు, ఏంటి ఇచ్చాడులే ముష్టి 50,000, ఇలా కమెంట్ చేసుకుంటాం. నువ్వు అసలు 40 కోసమే కదా వెళ్ళావు, నీకు 50 ఇచ్చారు కదా, నీకు నిజంగా 60 కావాలంటే తను కష్టపడు, ప్రూవ్ చేసుకో, నెమ్మదిగా ఎదుగు, అదొక తీరు. కానీ అలా కాదు. Whatever is beautiful in this world, whatever is costly, whatever the society is saying as important, అవన్నీ నాకు కావాలి, నాకే కావాలి. నా తర్వాత నా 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 కుటుంబం. ఇప్పుడు ఆవిడ కొడుకు ఇంజనీర్ అయితే నా కొడుకు కాకపోతే కుదరదు. వాడికి ఇంట్రెస్ట్తో సంబంధం లేదు. వాడు నార్మల్ ఇంజనీరింగ్ కాలేజ్లో చదివితే నా కొడుకు ఐఐటిలో చదవాలి.
వాడు ఐఐటిలో చదివి దేశం గర్వించే ఇంజనీర్ అవ్వాలి, దేశానికి ఉపయోగపడాలి, అది కాదు ప్రాబ్లం ఇక్కడ. పక్కింటి ఆవిడ కొడుకు కంటే నా కొడుకు సుపీరియర్ ఉండాలి, ఎప్పుడు నాది పై చేయి ఉండాలి, అన్నీ నాకే కావాలి. ఈ too much obsession with self అనేది ఏదైతే ఉందో ఇది ఒక ప్రాబ్లం, ఫ్రస్ట్రేషన్కి మేజర్ రీజన్, అసంతృప్తికి మేజర్ రీజన్ ఇది. సెకండ్ థింగ్ ఏంటంటే ఈ సమాజం అసలు ఇది ఎందుకు ఇప్పుడు నేను ఎలా చెప్పాను, నాదే పై చేయి ఉండాలి, ఎందుకు, ఎవరికి చూపించడానికి? సమాజానికి చూపించాలి. ఆ సమాజాన్ని నేను ఎంతసేపు నేను గ్రేటు, అందరూ నన్ను పొగడాలి. కానీ ఒకటి ఆలోచించమ్మా, జనరల్గా ఎలా ఉంటుంది పబ్లిక్ సైకాలజీ అంటే, నువ్వు ఎంత కష్టపడి ఒక చక్కగా సెలెక్ట్ చేసుకుని ఒక డ్రెస్ వేసుకొచ్చిన బాగున్నావు అని పక్క బాగుందిలే, ఇదే యాటిట్యూడ్ చాలామందిలో ఉంటుంది. నువ్వు ఎప్పటికీ ఎవరిని సాటిస్ఫై చేయలేవు. నువ్వు ఎంత నీట్గా రెడీ అవ్వు, నువ్వు ఎంత బాగా రెడీ అవ్వు, నీకు పొజిషన్ లేదనుకో మొహానే తిడతారు, ఏంటిది డ్రెస్ సిగ్గులేదని. కానీ పొజిషన్ ఉందనుకో లేదా డబ్బు ఉందనుకో, బాగుందమ్మా చాలా బాగుంది అంటారు, పక్కకు పోయి ఏం బాగుంది అసహ్యంగా అంటారు. So you can never satisfy. ఇదేనైతే మనం సమాజం అనుకుంటున్నామో దాన్ని ఎప్పుడూ సాటిస్ఫై చేయలేము. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే అసలు సమాజం అనేది ఒక చాలా అబ్స్ట్రాక్ట్ టాపిక్. అంటే ఏంటంటే అది అవాస్తవం అనొచ్చు మనం. ఎందుకు అవాస్తవం అంటే అసలు సమాజం అంటే ఏది చెప్పు, అమ్మో సమాజం ఏమైనా అనుకుంటుంది అంటాం కదా. అసలు సమాజం అంటే ఎవరు? మన పక్క బిల్డింగ్ వాళ్ళ, లేకపోతే పోనీ మనం ఉండే గల్లీయా, లేకపోతే మన వెనక సందు ముందు సందు మన వీధి అంతవరకా, లేకపోతే పోనీ మన కాలనీయా, లేదు మన ఊరు మొత్తమా, మన రాష్ట్రం అనుకోవాలా? ఇప్పుడు నేను తెలుగు బాగా మాట్లాడలేదు అంటే నన్ను ఎవరు హేళన చేస్తారు? నా చుట్టాలు హేళన చేస్తారు అనుకోవాలా, లేకపోతే తెలంగాణ వరకు హేళన చేస్తారు అనుకోవాలా? నేను నార్త్కి వెళ్తే నాకు తెలుగు వచ్చో లేదో వాళ్ళకి అవసరం లేదుగా. అట్లా ఏదైనా సరే మనము ఒక సమాజం అనేసుకుని వాళ్ళు ఏమంటారు వీళ్ళు ఏమంటారు, అది రాలేదు ఇది రాలేదు, నా దగ్గర ఇది లేకపోతే ఎట్లా, అది అప్పుడు అసలు ఆ సమాజం అనే దానికి బౌండరీ మనకు లిమిట్ లేదు, వెళ్ళిపోతూనే ఉంటుంది. అలా నువ్వు ఎప్పటికీ ఎవరిని సాటిస్ఫై చేయాలనుకుంటే ఎవరిని చేయలేవు. కాసేపు మన ఊరు అనిపిస్తుంది, కాసేపు మన కులం వాళ్ళు అనిపిస్తుంది, కాసేపు మన మతం వాళ్ళు అనిపిస్తుంది, ఇంకాసేపు మన దేశం వాళ్ళు అనిపిస్తుంది. తర్వాత అలా ఆలోచిస్తే మన భూమి మీద అందరికంటే నేనే గ్రేట్ ఉండాలి, లేకపోతే ఏమనుకుంటారు అనిపిస్తుంది. ఆ తర్వాత ఇంక వేరే ప్లానెట్స్తో కూడా కంపేర్ చేసుకోవాలి, మరి నన్ను చూసి చంద్రమండలం మీద ఉన్నవాడు ఏమనుకుంటున్నాడో అని ఫీల్ అవ్వాలి. సో ఇట్లా మనం ఎప్పుడైతే టూ మచ్ ఆఫ్ ఇంపార్టెన్స్ సమాజానికి ఇస్తామో దానివల్ల మనకి మనశ్శాంతి అనేది పోతుంది. కాసేపు వీళ్ళందరినీ వదిలేయి, నేను ఈ చీర కట్టినా నాకు కంఫర్టబుల్గా ఉందా లేదా, నాకు గుచ్చుకుంటుందా, ఏమన్నా మరీ చినిగిపోయిందా, అసహ్యంగా ఉందా, లేదు కంఫర్టబుల్గా ఉంది, బాగానే ఉన్నాను, మనిషిలాగా ఉన్నాను, ఆక్వర్డ్గా లేను కదా, నార్మల్ చాలు. ఏమో నేను ఇలా కట్టుకున్నాను, నా శారీ 1000 రూపాయలే, వాళ్ళందరూ చూడు 5000 చీర కట్టుకున్నారు, నన్ను ఏమనుకుంటున్నారు, అది చూడు ఆవిడ నన్నే చూస్తుంది, అగో వాడు నన్ను విచిత్రంగా చూస్తున్నాడు. వాళ్ళు ఎందుకు చూస్తున్నారో, వాళ్ళ మైండ్లో ఏముందో, వాళ్ళు ఇంకేం ఆలోచిస్తున్నారు, నీకు ఎందుకు ప్రతిదీ అందరూ నన్నే చూస్తున్నారు ఎందుకంటే నా చీర బాగాలేదు.
అది నా మైండ్లో ఉన్న ఇమాజినేషన్. వాళ్ళు అసలు అందుకు చూస్తున్నారో లేదో మనకు తెలియదు, ఫస్ట్ థింగ్. ఒకవేళ చూసినా కానీ దానివల్ల ఏంటి, రేపు నీకు ఏదైనా ప్రాబ్లం వస్తే వాళ్ళు వచ్చి ఆదుకుంటారా, లేకపోతే నీకు ఏదైనా మంచి చేస్తారా? సో ఈ too much of importance to society అనేది కూడా తగ్గిపోవాలి. Too much of importance to self అనేది తగ్గిపోవాలి, too much of importance to society అనేది తగ్గిపోవాలి. Then third, నేను ఏదైతే చెప్పానో జీరో స్పిరిచువల్ నాలెడ్జ్. అలా ఎలా అంటారు మాకు స్పిరిచువల్ నాలెడ్జ్ లేదని? మీకున్నది రిలీజియస్ నాలెడ్జ్. సమాజంలో అందరికీ ఉండేది రిలీజియస్ నాలెడ్జ్. నువ్వు ఒక హిందూగా పుట్టావు అంటే నేను ఇలా పూజ చేసుకోవాలి, ఇలాంటి బట్టలు కట్టుకోవాలి, ఇలాంటి తిండి తినాలి, ఒక లెక్క ఉంటుంది. నేను ముస్లింగా పుట్టాను కాబట్టి ఇలా బుర్కా వేసుకోవాలి, లేకపోతే ఇలా చేసుకోవాలి, నాకు ఈ పండగ చేసుకోవాలి, ఒక లెక్క ఉంటుంది. అట్లా రిలీజియస్ నాలెడ్జ్ ప్రకారం మనం కొన్ని చాదస్తాలు, ఆచారాలు ఇవి పాటించుకుంటూ వెళ్తున్నామే కానీ స్పిరిచువల్ నాలెడ్జ్ లేదు. స్పిరిచువల్ ఆధ్యాత్మిక నాలెడ్జ్ అంటే ఏంటి? ఆధ్యాత్మిక జ్ఞానం అంటే అసలు ఎందుకు పుట్టా, అసలు నేనెవరు, నేను ఎందుకు పుట్టా, నేను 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 అనుకుంటున్నాను, అసలు ఆ నేను అనేది ఎంతవరకు శాశ్వతం, నేను ఇవన్నీ పోగేస్తున్నాను, ఇందులో ఏవైనా నాతో తీసుకెళ్ళగలనా, ఎందుకు మనిషి జీవితానికి పరమార్థం ఏంటి అనేది తెలుసుకుంటే నువ్వు హిందూ అవ్వు, ముస్లిం అవ్వు, నాస్తికుడు అయినా పర్వాలేదు, స్పిరిచువల్ నాలెడ్జ్ అనేది వచ్చినప్పుడు మనకి ఈ వ్యామోహాలన్నీ కూడా అది వేస్ట్ అనిపిస్తుంది. ఆ రియలైజేషన్ అది మన ఇండియన్ కల్చర్లో ఉంది ఫస్ట్ నుంచి. కానీ మనము వెస్ట్రన్ ఇన్ఫ్లుయెన్స్ ఎక్కువ అయిపోయి చాలా ఓవర్ హండ్రెడ్స్ ఆఫ్ ఇయర్స్ మనము మర్చిపోయాం. మర్చిపోయి మనము అదే జీవితం అదే జీవితం అనుకుంటున్నాం. వాళ్ళు అలా బ్రతికి బ్రతికి విసిగిపోయి వాళ్ళ ప్రశ్నలకి సమాధానం వెతుక్కోవడానికి వాళ్ళు ఇండియా వైపు చూస్తుంటే, మనమేమో అదే జీవితం అదే జీవితం అనుకుని ఇంకా షో చేసుకుందాం, ఇంకా పాష్, ఇంకా ఏదో స్టైల్ అనుకుని వెళ్తున్నాం. కానీ వెళ్తున్నా కానీ ఇప్పుడు నువ్వు అడిగిన క్వశ్చన్ అదే కదా, అన్నీ ఉంటున్నాయి. అలా ఉండాలి, నాకు అంత పాష్గా ఉండాలి, నా ఇల్లు అంత పాష్ ఉండాలి, నాకు ఈ ఎక్విప్మెంట్స్ ఉండాలి, అన్నీ పెట్టుకుని అయినా ఏదో అసంతృప్తిగా. ఎందుకు అంటే ఆ లైఫ్ స్టైల్లో సంతృప్తి రాదు. Because that so called western life స్టైల్లో there is zero spirituality. Spirituality అనేది మనిషికి చాలా అవసరం. ఎందుకు అంటే స్పిరిచువాలిటీ వల్ల మనిషి జీవితంలో సత్యాలను యాక్సెప్ట్ చేసుకోవడం నేర్చుకుంటాడు. ఎవ్రీథింగ్ you can do. మనం ఏదో అనుకుంటాం అంతా నా చేతిలోనే ఉంది, అప్పుడు నేనే ఉన్నాను, చాలా నాస్తికంగా ఉండొచ్చు, ఏంటిది అంతా ట్రాష్ అనొచ్చు, చాలా గ్రేట్గా ఫీల్ అవ్వచ్చు. అంటిల్ సమ్ డే నేను ఏదో పెద్ద రోగం వచ్చో, కాలో చెయ్యో పడిపోయో, లేవలేక అయిపోయాక ఆ రోజు నేను ఎంత గొప్ప, నేను అంత గొప్ప అన్నది ఏదీ లేదని అర్థమవుతుంది. అప్పుడు ఎవరో పక్క వాళ్ళు వచ్చి గ్లాస్ నీళ్ళు అందిస్తే తప్ప మనుషులు కూడా తాగలేని పరిస్థితికి వస్తాం. అప్పుడు రియలైజేషన్ స్టార్ట్ అవుతుంది, ఏంటి జీవితం అని. ఆ కాళ్ళు చేతిలో పడిపోయాక స్టార్ట్ అయ్యేది తిని తిరుగుతుండగానే స్టార్ట్ అయితే ఆ కాళ్ళు చేతులు పడిపోయే స్థితి రాకుండానే జాగ్రత్త పడతాం. సో అది అనమాట మేజర్గా ఫ్రస్ట్రేషన్ అనే దానికి సొసైటీలో నా అభిప్రాయం ప్రకారం అయితే అది 3 లెవెల్స్లో స్టార్ట్ అవుతుంది. ఒకటి too much obsession with self, అంటే నేను నేను అనే ఒక తాపత్రయం, నేను నాది, నా కుటుంబం, ఎంతసేపు నా కుటుంబం రిచ్ అయిపోవాలి, లేదా నా కుటుంబమే బాగుండాలి, మేమే గ్రేట్ ఉండాలి, ఇంకెవరు ఉండకూడదు.
ఆ నేను నేను అనేది then too much of value to society. సమాజంలో ఎప్పుడు సమాజం నాకు విలువ ఇవ్వాలి, ఏం చేసినా కానీ నేను ఇలాగ ఇప్పుడు ఒక బీద అమ్మాయి నచ్చుతుంది ఒకటికి, పెళ్లి చేసుకోవాలనుకుంటే మళ్ళీ ఆమెను చేసుకున్నావు అంటారు కాబట్టి రాజీపడి ఇంకొక రిచ్ ఆమెను చేసుకుంటాడు కానీ హ్యాపీగా ఉండడు. మరి ఆమెను మళ్ళీ ఈమెను చేసుకుంటే సమాజం ఏమన్నా అంటే, మరి అలాగా అంత బీదింటి పిల్లని చేసుకున్నావు ఏంట్రా అంటే సమాజం కోసమని నువ్వు కాంప్రమైజ్ అయిపోయావు, రిచ్ అమ్మాయిని చేసుకున్నావు కానీ హ్యాపీగా ఉండవు. మరి నువ్వు చేసుకున్న ఉపయోగం ఏముంది? నువ్వు హ్యాపీగా ఉండవు, చేసుకున్న ఆమెకి ఉండదు, మళ్ళీ నీ మైండ్ ఏమో ఇంకోళ్ళు చేసుకుంటే బాగుండని ఉంటుంది. దీనివల్లే కదా ఇప్పుడు మనకు సొసైటీలో ఇల్లీగల్ రిలేషన్స్ కానీ ఇవి కానీ వస్తున్నాయి. నువ్వు సాటిస్ఫై అయితే నువ్వు ఇంకొక చోటుకి వెళ్ళవుగా, నీకు సాటిస్ఫాక్షన్ లేకే కదా నువ్వు వెళ్తున్నావు. మరి సాటిస్ఫాక్షన్ లేనప్పుడు ఎందుకు చేసుకున్నావు అసలు? అంటే అక్కడ స్టేటస్, అక్కడ సమాజాన్ని తృప్తిపరచాలి. మరి సమాజాన్ని తృప్తిపరిచి సమాజానికి అనుగుణంగా బతికితే సంతృప్తి ఎలా వస్తుంది? రాదు. నీకు నచ్చినట్టు బతికితే సంతృప్తి వస్తుంది. So that is the thing అన్నట్టు. ఇవన్నీ తెలియాలి అంటే అల్టిమేట్ ఏంటంటే మనిషికి స్పిరిచువల్ నాలెడ్జ్ ఉండాలి. ఆ స్పిరిచువల్ నాలెడ్జ్ ఉన్నవాడికి వ్యామోహం పోతుంది. ఆ స్పిరిచువల్ అవేర్నెస్ లేనప్పుడే వ్యామోహాలు ఎక్కువ ఉంటాయి.